వ్యవస్థలను నాశనం చేసింది కాబట్టి వైసీపీ పతనమైందని మంత్రి రామనారాయణ రెడ్డి అన్నారు గతంలో తమ కార్యకర్తలపై తప్పుడు కేసులను పెట్టి వేధించారని మండిపడ్డారు తమ ఎంపీలను పోలీసులతో వైసీపీ ప్రభుత్వం కొట్టించింది అన్నారు సందర్భాన్ని మీ నాయకుడి యొక్క తల్లే నేను నీ బిడ్డకి ఎందుకు తల్లినయాని బాధపడుతూ నేనెందుకు అమ్మ నయానా ఇతనికి అని చెప్పి ఆమె బాధపడుతూ ఇచ్చిన ప్రకటనలు నీకు కనపడలేదని అడుగుతున్నా నువ్వు ఇవాళ గోమాతల గురించి టీటీడీలో ఉన్నటువంటి గో గోవుల యొక్క గోశాలల గురించి మాట్లాడే క్రమంలో అమ్మ ఆవు మాట్లాడుతున్నావు అమ్మానే పదానికి అర్థం జరిగినటువంటి వ్యక్తి నాయకుడిని అటువంటి నాయకుడి కింద పనిచేస్తున్నావు నువ్వు ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో నీ పాలనంతా ఎలా జరిగిందో తెలుసు అందరికీ ఎన్ని వ్యవస్థలు కుప్పకూలాయో తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత అవినీతిని మూట కట్టుకుని పోయావో ఎన్ని అపచారాలు మూట కట్టుకుని పోయావో ఇవాళ ఆ దేవదేవుని యొక్క శాపాలు నీకే కాదు మీ బిడ్డలకు కూడా దిగిలే ఇంకా నీకు బుద్ధి రాలేదని అంటే ఇక ఆ భగవంతుడు కూడా నిన్ను రక్షించడు హిందూ ధర్మాన్ని గురించి చెప్పే ఆలయాల్ని మీరు చేసినంత విధ్వంసం ఈ రాష్ట్రంలో మరి కూడా చేయలేదు బహుశా ఈ దేశంలో కాదు ప్రపంచ దేశాల్లో కూడా హిందూ ధర్మాన్ని ఇవాళ భూస్థాపితం చేయాలన్న వాళ్ళలో మీరు కొన్ని రకాలుగా మీరు చేసేటువంటి కార్యక్రమాల్లో మీరు చేసినటువంటి ఘోరమైనటువంటి తప్పిదాలని సరి చేసుకోవడానికి మేము చేసేటువంటి ప్రయత్నం తపన తాపత్రయం నీ హయాంలో ఏం జరిగింది నీ నాయకుడు ఏం చేశాడు రామతీర్థం శ్రీరామాలయంలో శ్రీరామచంద్రుడి యొక్క తలని వెనక్కొట్టినటువంటి వ్యక్తులు మీరు మీరు ఇవాళ ఆగమ పండితుల గురించి శాస్త్రాల గురించి ధర్మాల గురించి మీరు వెల్లవేస్తూ ఉంటే వినాల్సినటువంటి దౌర్భాగ్యం మీ రాష్ట్ర ప్రజానికి కానీ పట్టిందన్న ఆలోచించారు రథాలు తగలబెట్టారు పవిత్రమైనటువంటి లక్ష్మీ నరసింహ స్వామి ఆలయంలో రథం తగలబెట్టారు వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెల్లూరు జిల్లాలో రథం దగ్గర పెట్టారు సాక్షాత్ కనకదుర్గమ్మ అమ్మవారి యొక్క వాహనాలైనటువంటి వెంటి సింహ సింహాలైనటువంటి ఆసనాలని వాటిని దొంగిలించారు ఇన్ని అకృత్యాలు చేసిన మీరు ఇవాళ గోశాల గురించి సహజ సిద్ధంగా జరిగేటువంటి గోశాలలో జరిగేటువంటి ప్రమాదాల గురించి మీరు మాట్లాడడం విద్యూరంగా నైతికంగా మీకు మాట్లాడే హక్కు లేదు హిందూ ధర్మాన్ని కాలరాయాలని చూసిన వ్యక్తుల్లో నువ్వు నీ నాయకుడు ఇద్దరు ఉన్నారు మీ గుండెల మీద చేయవలసిన చెప్పండి మీ కుటుంబాల్లో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి ఐందవ సంప్రదాయాన్ని మీరు పాటిస్తూ ఉన్నారా హిందూ ధర్మ ప్రచారం ప్రకారం హిందూ ధర్మం ప్రకారం సనాతన ఆచారాల ప్రకారం మీ కుటుంబంలో జరిగే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయా కానీ మీరు మాత్రం ఇవాళ మీడియా ముందుకు వచ్చి మా ప్రభుత్వాన్ని మా నాయకుడిని మా ముఖ్యమంత్రి గారిని విమర్శించడానికి అందులో ఒంటిమిట్ట కోదండరామస్వామి కళ్యాణం జరిగే రోజు ఐదు సంవత్సరాల్లో ఒంటిమిట్ట కోదండరామస్వామి యొక్క ఆలయంలో కళ్యాణం జరిగితే ఎన్ని దఫాలు జరిగిన నాయకులు విడిపోయిన ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వ పండుగ శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం కోదండరామ స్వామి కళ్యాణం జరిగేది ప్రభుత్వ నిబంధనల్లో ఆచారాల్లో ఒంటి పెట్టడం సతీ సమేతంగా వచ్చి అమ్మవారికి పవిత్రమైనటువంటి పట్టు వస్త్రాలను ఇచ్చారా ముత్యాల తమ తలంబరాల్ని మీరు ఇవ్వగలిగారా లేదే